रेडी मा అక్కడ చెప్పండి ఉండడు అక్కడే అందరికీ నమస్కారం నిన్న ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది చంద్రబాబు గారి మేధస్సు గురించి చంద్రబాబు గారి అపారమైన అనుభవం గురించి చాలా గొప్పగా చెప్పుకొచ్చారు కానీ ఇది బడ్జెట్ లేకపోతే మేనిఫెస్టోనా ప్రజలకైతే క్లారిటీ రాలేదు అది చేసేస్తాం ఇది చేసేస్తాం మొదలు పెట్టేస్తాం అన్నట్టుగా మాట్లాడారు చేసేస్తాం ఇచ్చేస్తాం మొదలు పెట్టేస్తాం ఇలాంటి మాటలన్నీ మేనిఫెస్టోలో చెప్పే మాట ఎన్నికలప్పుడు చెప్పే మాట బడ్జెట్ అంటే స్పష్టత ఉండాలి బడ్జెట్ అంటే కే కేటాయింపులు ఉండాలి కానీ ఈ బడ్జెట్లో స్పష్ట స్పష్టత లేదు కేటాయింపులు లేవు అందుకే ఇది మేనిఫెస్టో కంటే కూడా ఇది బడ్జెట్ కంటే కూడా మేనిఫెస్టో పోలికలే దీనికి ఎక్కువ సింపుల్ చంద్రబాబు గారు చాలా గొప్పగా చెప్పుకున్న సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ కు అమలు చేయాలి అంటే దాదాపుగా ప్రతి సంవత్సరము లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు కావాల్సి ఉంటుంది అని ఒక అంచనా మరి చంద్రబాబు గారు కనీసం బాగుబంతు కూడా చేసినట్టుగా కనిపించడం లేదు చంద్రబాబు గారి మహిళా శక్తి ప్రతి నెల పదహైదు వందల కోట్లు ఖర్చు అయ్యే స్కీమ్ ఇది మహిళా శక్తి ఏజ్ బిట్వీన్ విమెన్ ఏజ్ బిట్వీన్ ఎయిటీన్ పదహైదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నాడు చంద్రబాబు గారు కోటి మంది మహిళలను దెక్కేసుకున్నా కూడా నెలకే పదహైదు వందల కోట్లు ఖర్చు అయ్యే స్కీమ్ ఇది ఇంకా ఐదు ఉంది ఈ ఐదు నెలలు ఇసుకున్నా కూడా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే స్కీమ్ కానీ చంద్రబాబు గారు దీనికి రూపాయి కూడా కేటాయించలేదు తల్లికి వందనం ఎనభై లక్షల మంది బిడ్డలు లెక్కేసుకుంటే ఎందుకంటే చంద్రబాబు గారు ఒకరుంటే పదహైదు వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురున్నా నలుగురున్నా అరవై వేలు ఇస్తానని చెప్పాడు నలుగురున్నా నలుగురు బిడ్డలుంటే ఆ తల్లికి అరవై వేల రూపాయలు వస్తుందని చెప్పాడు ఆ లెక్కన ఎనభై లక్షల మంది బిడ్డలను వేసుకున్నా పదహైదు వేల రూపాయలు పర్ హెడ్ పర్ చైల్డ్ వేసుకున్న పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే స్కీమ్ దీనికి చంద్రబాబు గారు కేటాయింపులు చేసింది మాత్రం కేవలం రెండు వేల నాలుగు వందల తొంభై ఒక్క కోట్లు మరి చంద్రబాబు గారు ఏ బేసిస్ మీద ఈ ఫిగర్కి వచ్చారో స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది అంటే అందరికీ ఇచ్చే ఉద్దేశం చంద్రబాబు గారికి లేదా ఫ్రీ బస్సు ముప్పై లక్షల మంది మహిళలు ప్రతిరోజు బస్సులలో ప్రయాణం చేస్తున్నారు వీళ్ళకు ఫ్రీ బస్సు ఇవ్వాలి అని చంద్రబాబు గారు ఇంతవరకు కూడా అనిపించలేదు రాతకి బడ్జెట్ లో కూడా అనిపిస్తుంది ఎందుకని అడుగుతున్నాం పక్క రాష్ట్రాలలో తెలంగాణలో కర్ణాటకలో అమలు అవుతున్న స్కీము వాళ్ళ అధికారంలోకి వచ్చిన వెంటనే ఒకరైతే వారం రోజులు ఒకరైతే నెల రోజుల్లోనే అమలు చేస్తున్న స్కీము చంద్రబాబు గారికి మాత్రం వీల బటం లేదు ముప్పై లక్షల మంది మహిళలకు సంబంధించిన విషయం ఇది వాళ్ళ భద్రతకు కూడా సంబంధించిన విషయం ఇది నెలకు దాదాపు నాలుగు వందల యాభై కోట్లు ఖర్చయ్యే స్కీమ్ ఇది ఇంకా ఐదు నెలలు నెక్స్ట్ బడ్జెట్ వచ్చేంత వరకు ఐదు నెలలు వేసుకున్నా కూడా కనీసం దాదాపుగా నాలుగు వేల కోట్లు రెండు వేల కోట్లు ఖర్చు అయ్యేది ఆ మాత్రం కూడా చేయబుద్ధి చేయబుద్ధి కాలేదు చంద్రబాబు గారి అన్నదాత యాభై రెండు మంది యాభై రెండు లక్షల మంది రైతులకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు కేంద్రం ఇచ్చేది పోగా చంద్రబాబు గారి రాష్ట్ర బడ్జెట్ మీద కనీసం ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు చూపించాల్సి ఉంది దీనికి నాలుగు వేల ఐదు వందల కోట్లు మాత్రమే చూపించారు చంద్రబాబు గారు మరి ఏ బేసిస్ మీద ఇచ్చారో చంద్రబాబు గారే సమాధానం చెప్పాలి నిరుద్యోగ భృతి ఇది కూడా నిరుద్యోగం అన్నది మన రాష్ట్రానికి చాలా పెద్ద సమస్యగా మారింది ఉద్యోగాలు రావటం లేదు బిడ్డలు అల్లాడిపోతున్నారు కనీసం నిరుద్యోగ భృతన్నా లేకపోతే వారు తల్లిదండ్రుల మీద ఆధారపడి పట్టగాల్సిన పరిస్థితి వస్తుంది నిరుద్యోగ వృద్ధి కింద పదహైదు వందల రూపాయలు ప్రతి నెల మూడు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నాడు చంద్రబాబు గారు కనీసం యాభై లక్షల మంది మూడు వేల రూపాయలు వేసుకుంటే కూడా మూడు వేల రూపాయలు వేసుకుంటే కూడా కనీసం ఈ నెక్స్ట్ ఐదు నెలల్లోనే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవాల్సి ఉంటుంది కనీసం రూపాయి కూడా కేటాయించలేదు చంద్రబాబు గారు ఇళ్ల విషయానికి వస్తే నలభై లక్షల ఇల్లు కట్టిస్తానన్నాడు చంద్రబాబు గారు రాబోయే ఐదు సంవత్సరాలలో అంటే సంవత్సరానికి ఎనిమిది లక్షల ఇల్లు ఎనిమిది లక్షల ఇల్లులు రెండు సెంట్లలో నాలుగు లక్షల రూపాయలు పెట్టి కట్టిస్తానన్నాడు చంద్రబాబు గారు దీనికి కావాల్సిన డబ్బు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించింది మాత్రం కేవలం నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే మరి చంద్రబాబు గారు ఎక్స్ప్లెయిన్ చేయాలి ఇల్లు అవంతకవే ఏమైనా పుట్టుకొస్తాయా భూమిలో నుంచి మాకైతే అర్థం కావటం లేదు మూడు సిలిండర్లు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు ప్రతి కుటుంబానికి ఉచితంగా కోటి యాభై నాలుగు లక్షల కుటుంబాలు వేసుకున్న నాలుగు వేల కోట్ల రూపాయలు అవుతుంది సంవత్సరానికి చంద్రబాబు గారు కేటాయించింది మాత్రం తొమ్మిది వందల కోట్లు మాత్రమే ఇలా చెప్పుకుంటూ పోతే ఇక డ్రైవర్స్ వెల్ఫేర్ స్కీమ్ అట చంద్రబాబు గారు మూడు లక్షల మందికి గాను పదహైదు వేల రూపాయలు ఇస్తారన్నాడు దీనికి ఖర్చు అయ్యేది నాలుగు వేల నాలుగు వందల ఐదు వందల కోట్ల రూపాయలు కానీ ఒక రూపాయి కూడా కేటాయింపు చేయలేదు చంద్రబాబు గారి ప్రభుత్వం గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యారు కింద పది లక్షల మందికి టెన్ పర్సెంట్ పర్ ఎంప్లాయీ వేసుకున్నా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రూపాయి కూడా కేటాయింపు చేయలేదు చంద్రబాబు గారు సున్నా వడ్డీకే రుణాలు ఎనభై మూడు లక్షల మంది చేసుకున్నా కూడా కనీసం ఐదు వేల కోట్ల రూపాయలు కావాలి చంద్రబాబు గారు కేటాయింపులు చేసింది మాత్రం రెండు వేల యాభై కోట్లు ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు చాలా ఉంది చంద్రబాబు గారిని సూటిగా ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు గెలవడానికి మాత్రమే మీరు వాగ్దానాలు ఇచ్చారా అవి నిలబెట్టుకునే ఉద్దేశం మీకు లేదా ఇప్పటికే చంద్రబాబు గారు పదిహేడు వేల కోట్ల రూపాయలు విద్యుత్ బకాయిల కింద జనాల నెత్తిన మోపారు మీకు వైసీపీకి ఏమిటి తేడా ఐదు సంవత్సరాలలో వాళ్ళు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రజల్ని తిండి వసూలు చేస్తే ఇప్పుడు మీరు కూడా ప్రజల రక్తం పిండడానికి సిద్ధపడలేదా పదిహేడు వేల కోట్ల ఇది సామాన్యమైన భారం కాదు కనీసం ప్రతి ఇంటికి వచ్చే పవర్ బిల్లులో నలభై శాతమైన హైక్ ఉండబోతుంది మరి చంద్రబాబు గారు కేటాయింపులు చేసేటప్పుడు వీటి గురించి ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు బీజేపీతో మీరు స్నేహం కొనసాగిస్తున్నారు బీజేపీ ప్రభుత్వాన్ని మీరు అక్కడ కేంద్రంలో నిలబెట్టి ఉన్నారు ఈరోజు మోడీ గారు అధికారంలో ఉన్నారు అంటే కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీకు ఇచ్చిన బలం మీరు ఆయనకిచ్చిన బలం ఇది ఇప్పుడే కాదు గత పది సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది అయినా కూడా మన రాష్ట్రానికి ఏది చేయకపోయినా కూడా మోడీ గారు మన రాష్ట్రానికి ఒక గుంటున్న ఇచ్చినా కూడా చంద్రబాబు గారు మాత్రం పెట్టుకున్నారు మోడీ ఎందుకు అని అడుగుతున్నాం బడ్జెట్ లో సూపర్ సిక్స్ కేటాయింపులు లేకపోగా కనీసం ఈ పవర్ బిల్లు అడిషనల్ గా ప్రజలు ఈసారైనా కాపాడతారు అనుకుంటే కనీసం ఇది కూడా చెప్పలేదు చంద్రబాబు గారు ఇంకా లిక్కర్ మీద ఇంకా అదే అదనంగా పదివేల కోట్ల రూపాయలు సంపాదిస్తారట అంటే ఇప్పటికే బెట్ షాపులు కుట్టుకొస్తున్నాయి ఇంకా ఇది యథావిధిగా కంటిన్యూ అవుతుంది రిజిస్ట్రేషన్ చార్జెస్ డబుల్ అవబోతున్నాయి ఇది ప్రజల బడ్జెట్ కానే ప్రజల కోసం రూపొందించిన బడ్జెట్ కానే కా ప్రజలను ఓట్లే యంత్రాలుగా మాత్రమే చూస్తున్నారు ప్రజలతో ఓట్లేకోవడానికి ఏం చెప్పాలను మేనిఫెస్టోలో అది చెప్తున్నారు ఎన్నికలప్పుడు ఆ వాగ్దానాలు ఇస్తున్నాడు ముందు వెనుక ఆలోచించకుండా ఇస్తున్నాడు చంద్రబాబు గారికి తెలియదా ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది వైసీపీ లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రం మీద అప్పుల భారం ఉంది అని ఇవన్నీ తెలిసే కదా వాగ్దానాలు ఇచ్చారు మరి అలాంటప్పుడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఓట్లు వేయించుకున్న తర్వాత మీరు గెలిచిన తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరే కాదు బీజేపీ పార్టీని కూడా మీరు అధికారంలో అక్కడ కూర్చోబెట్టిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రజల కింద అన్యాయం చేయడం భాగ్యం కాదు ఇది ప్రజల బడ్జెట్ తానే కాదు అని కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా చెప్పదలుచుకుంది ప్రజా వర్షన బడ్జెట్ ఒకవైపు ఇలా ఉంటే చంద్రబాబు గారి వైఖరి పాలక పక్షం ఇలా ఉంటే ఇంకోవైపు ప్రతిపక్షం ప్రతిపక్షం అనలేము ప్రతిపక్షం ఇవ్వలేదనే ఆయన బోలంత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీకే వెళ్ళను అని నోటికే కూర్చున్నారు ఇది బాహ్యమేనా అని మళ్ళీ అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎమ్మెల్యేలు అందరూ కలిసి పదకొండు మంది ఉన్నారు మరి వీళ్ళని గెలిపించిన ప్రజలైతే ఆ ప్రజలను వాళ్ళు అసెంబ్లీలో రిప్రజెంట్ చేయాల్సిన అవసరం వాళ్లకు లేదా వారి బాధ్యత కాదా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళను నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నాకు మైకివ్వరు నన్ను మాట్లాడివ్వరు అని చెప్తున్నారు అయ్యా నీకు ఎందుకు ఇవ్వటం లేదు ప్రతిపక్ష హోదా మీ స్వయం కృత కృతాపరాధమే కదా మీకు పదకొండు మంది గెలిపించారు ప్రజలు అంటే ఒకప్పుడు నూట యాభై ఒక్క మందిని గెలిపించిన ప్రజలు మిమ్మల్ని పదకొండు మందినే గెలిపించారు అంటే మీ స్వయం కృతాపురాధం కాదా ఎన్ని మాటలు చెప్పారు మీరు ప్రజలకు అక్కడికి రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞం ప్రాజెక్టు నవరత్నాలలో అదొక రత్నం ఆరు నెలల్లో రాజశేఖర రెడ్డి గారు వదిలి వెళ్ళిపోయిన ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తానని చెప్పి కూడా మీరు పూర్తి చేయలేదు ఇలా ఒకటి కాదు రెండు కాదు పూర్తి మద్యపాన నిషేధం అని మోసం చేశారు మూడు వేల కోట్లతో ధర స్థిరీకరణ నిధి అని మోసం చేశారు మెగా డిఎస్సి అని మోసం చేశారు ఇలా ప్రజలు మీ అవినీతి అక్రమాలను గమనించారు కాబట్టే మీకు పదకొండు సీట్లే ఇచ్చారు పోయి ఎవైనా ఇచ్చారు కదా ఇచ్చారు అన్న కృతజ్ఞత అయినా ఉండాలి కదా ఇది చాలా విడ్డూరంగా ఉంది మళ్ళీ చెప్తున్నాం దిస్ ఇస్ నాట్ రైట్ జగన్మోహన్ రెడ్డి గారి అహంకారం అజ్ఞానమే బయటపడుతుంది ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా అసెంబ్లీకి పోయే ధైర్యం లేదా లేదా ఆ సామర్థ్యం లేదా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ ఎమ్మెల్యేలా కూడా ఈ ప్రశ్న అడుగుతున్నాం మిమ్మల్ని ప్రజలు గెలిపించారు ఎందుకు గెలిపించారు మీరు వాళ్ళ రిప్రజెంటేటివ్గా ఉంటారు అని గెలిపించారు మీరు ఎమ్మెల్యేలు అయ్యారు ఎమ్మెల్యే అంటే అర్థం ఏమిటి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ మీరు ఏమిటండి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ మీరు అసెంబ్లీకి వెళ్ళకపోతే యూ ఆలోచన ఉండనవసరం లేదా ప్రజలు మీరు మీకు చేసి గెలిపించారు మీ డెఫినేషన్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అని మరి అలాంటప్పుడు మీరు అసెంబ్లీకే వెళ్ళను అంటే మీరు ప్రజలకు వెన్నుపోటు కొట్టడం కాదా మీరేమైనా ప్రజలకు ముందే చెప్పారా మేము ఓడిపోతే అసెంబ్లీకి పోము అని చెప్పలేదు కదా ప్రజలు ఏమనుకున్నారు మిమ్మల్ని గెలిపిస్తే వాళ్ళ వాళ్ళని అసెంబ్లీలో మీరు రిప్రజెంట్ చేస్తారు అని కదా వాళ్ళు అనుకున్నారు మరి అలాంటప్పుడు మీరు ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళకపోతే మీరు ప్రజలను మోసం చేసినట్టు కాదా మీకు ఏ హక్కు ఉందండి మేము అసెంబ్లీకి వెళ్ళను వెళ్ళము అని చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారినంటే అహంకారం అనుకోవచ్చు మీ అందరికీ ఏమైంది ఒక్కొక్క నియోజకవర్గం నుంచి మిమ్మల్ని గెలిపించింది నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి మీరు ఫ్లోర్ ఉంది అసెంబ్లీలో మీరు మాట్లాడాలి అని కదా మీరు అక్కడెక్కడో మాట్లాడతాం మా ఇంట్లో మాట్లాడతాం పక్క ఇంట్లో మాట్లాడతాం అంటే ఏమర్థం ఉందండి మాట్లాడద్దు అనటం లేదు పోరాటాలు బయట చేయొద్దు అనటం లేదు కానీ అసెంబ్లీ లో కూడా చేయాల్సిన అవసరం ఉంది కదా ప్రజలు మీరు పంపించిందే మెంబర్స్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అయితే మీరు హోము అంటే ఎంత అజ్ఞానం అనేది బయటపడుతుంది మళ్ళీ చెప్తున్నాము దిస్ ఇస్ నాట్ రైట్ వైసీపీ ఎమ్మెల్యే లా కూడా చెప్తున్నాము ఇస్ అబ్సల్యూట్లీ రాంగ్ నిన్న బడ్జెట్ ప్రవేశపడుతుంటే మీరు కనీసం అటెండ్ కూడా కాలేదు ఇక బడ్జెట్ డిస్కషన్ కూడా మీరు అటెండ్ కాకపోతే అసలు ఈ బడ్జెట్ లో తప్పుంది అని అసెంబ్లీలో ఎవరు మాట్లాడేవాడే లేడు దిస్ ఇస్ డిక్ వెళ్ళాల్సిన అవసరం ఉంది సర్కారు చేస్తున్నది అన్యాయం అయితే అన్యాయం అని చెప్పాల్సిన అవసరం ఉంది సూపర్ సిక్స్ కేటాయింపులు ఎక్కడ ఉన్నాయని అడగాల్సిన బాధ్యత మీకుంది అందా జరుగుతుందని చెప్పాల్సిన బాధ్యత ఉంది వెక్ షాపులు పుట్టుకొస్తున్నాయని మీరు దూరం ఉంది అది ఇవేమీ బాధ్యతలుగా కనిపించటం లేదా మళ్ళీ చెప్తున్నా మీరు అసెంబ్లీకి వెళ్ళకపోతే రాజీనామాలు చేయండి మీరు రాజీనామాలు చేయండి ఈసారి మళ్ళీ మీరు నిలబడితే ప్రజలకు చెప్పండి మేము అసెంబ్లీకి వెళ్ళము మేము గెలిపించినా మేము వెళ్ళము అని చెప్పండి అప్పుడు మీరు ప్రజలు మీకు ఓటు వేస్తారేమో చూడండి మీరు అలా రెఫరెండం తీసుకోగలిగితే ఇది చేయండి కాబట్టి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది మీకు ధైర్యం లేకపోతే మీకు ఆ సామర్థ్యం లేకపోతే వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ రాజీనామాలు చేయండి అసెంబ్లీకి వెళ్ళకపోతే మీరు మెంబర్స్ అసెంబ్లీ రోజు కాంగ్రెస్ పార్టీ ఒక లేఖ రాస్తుంది వైసీపీ ఎమ్మెల్యేలకు మీరు అసెంబ్లీకి వెళ్ళకపోవడం తప్పు అని చెప్తూ వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా కనీసం మీ ఇండిపెండెంట్ కెపాసిటీలో నానైనా అసెంబ్లీకి వెళ్ళండి ప్రభుత్వాన్ని నిలదీయండి వాళ్ళకి ఏదైనా క్లారిటీ ఉంటే కదా ఓకేనా సోషల్ మీడియాలో జరుగుతున్న అన్యాయాలు అన్యాయాలకు నేను కూడా ఒక బాధితురాలి జగన్మోహన్ రెడ్డి గారు నాకు సొంత అన్నయ్య ఉండి కూడా సోషల్ మీడియాలో నన్ను అంటే సొంత చెల్లిని తల్లిని సొంత చిన్నానను చిన్నాన బిడ్డను వీళ్ళందరినీ మా అందరినీ ఎట్లా పడితే అట్లా మాట్లాడమని ఒక రకంగా ప్రోత్సహించింది జగన్మోహన్ రెడ్డి గారి ఒకసారైనా నిలబడి ఈ అన్యాయము ఇలా చేయటానికి వీల్లేదు అని ఒక్కసార్ అయినా జగన్మోహన్ రెడ్డి గారు నోరు విప్పుంటే ఇది ఆడలే కానీ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు నోరు విప్పలేదు సోషల్ మీడియాలో ఇంత నీచంగా వ్యవహరిస్తున్న వాళ్ళ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు నోరు విప్పలేదు సోషల్ మీడియాలో మా గురించి ఎన్నో అబద్ధాలు అబద్ధాలు చెప్పారు అక్రమ సంబంధాలను అంటగట్టారు నీచంగా అవమానించారు తిట్టారు బూతులు కూడా మాట్లాడారు సోషల్ మీడియాలో ఆగాలి జగన్మోహన్ రెడ్డి గారు బాధితురాలి నేను కాబట్టి చెప్పగలుగుతున్నా ఇటీవల కాలంలో గత కొన్ని సంవత్సరాలుగా ఒక సైతాను సైన్యం వైద్యులు ఏర్పరచుకుంది సోషల్ మీడియాలో వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద దాడులు చేయాలి ఇది సహించరాని విషయం ఒక మహిళ మీద దాడి చేయాలి అంటే అది ఒక ఫిజికల్ దాడే అవ్వాల్సిన పని లేదు ఇలా సోషల్ మీడియాలో క్యారెక్టర్ అట్రాసినేషన్ చేయడం మీకు ధైర్యం ఉంటే ఎదురుగా వచ్చి మాట్లాడాలి తప్ప ఇలా తెర వెనక వెరీ రాంగ్ అసలు ఎవరైనా ఈ రోజు మహిళలు రాజకీయాలలో ఉండాలి అంటే భయపడే పరిస్థితి కల్పిస్తున్నారు కుటుంబాలలో కమెంట్లు చదవకండి అని మేమే చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది మళ్ళీ చెప్తున్నా ఈ రోజు పోలీసులు పోలీస్ డిపార్ట్మెంట్ వెరీ సీరియస్లీ హ్యాపీ అబౌట్ సీరియస్లీట్ కానీ ఏ పార్టీ అయినా కూడా వైసీపీ అయినా తెలుగుదేశం అయినా కాంగ్రెస్ అయినా ఎనీథింగ్ సోషల్ మీడియాలో ఒక లిమిట్ ఉండాలి ఒక రెగ్యులేషన్ ఉండాలి లేనప్పుడు యాక్షన్ తీసుకోవాలి ఇప్పుడు కొంతమందిని పట్టుకున్నామని చెప్తున్నారు చాలా సంతోషం వీళ్ళంతా విశనాఖులే కానీ వీళ్ళని కాదు ఆయన పట్టుకోవాలి పెద్దవాళ్ళు ఎవరో వాళ్ళను పట్టుకోవాలి శిక్షించాలి అప్పుడే ఇది ఆగుతుంది లేకపోతే ఈ సైతాన్ సైన్యం అరికట్టడం అంత అది థ్యాంక్ యూ మరి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి పోలీసులు ఉన్నది అందుకే కదా ఎంక్వైరీ చేయాలి అసలు వెనక ఉండాలి ఎవరో కనుక్కోవాలి అదే కదా చెప్తున్నాను నేను కూడా కనుక్కోవాలి యాక్షన్ తీసుకోవాలి ఇది చాలా చాలా అన్యాయం ఇలాంటి మాటలు అహంకారానికి మాత్రమే సాదృశ్యం కాదంబరి అనే ఒక మహిళ మీద ఎంత దారుణంగా నలభై రోజులు పాటి ఆమెను జైల్లో పెట్టారో చూశాం అన్యాయంగా వాళ్ళ తల్లిదండ్రులు నేవీ ఆఫీసర్ బ్యాంక్ ఆఫీసర్ అయితే అట్లాంటి వాళ్ళను కూడా తీసుకొచ్చి నలభై రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జైల్లో పెట్టారు అధికార దుర్వినియోగం కాకపోతే ఏమిటి ఎంత నలభై మంది ఎంతో ఎన్నో మంది ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసర్లు కూడా కాదంబరిని అరెస్ట్ చేయడానికి బాంబే వరకు వెళ్లారట పోలీసులు అలా వాడుకుంది జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం ఇది అధికార దుర్వినియోగం కాకపోతే ఏమిటి అని అడుగుతున్నాం ఇప్పటికైనా పోలీస్ డిపార్ట్మెంట్ ఏ ప్రభుత్వాలకు పని చేయకుండా ప్రజల కోసం పని చేయాలి అని చెప్తున్నాం అందుకే చెప్తున్నాం సోషల్ మీడియాలో ఏ పార్టీ అయినా సరే ఏ పార్టీ అయినా సరే అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఏ పార్టీ అయినా సరే ఇలాంటి వాటికి పాటుపడితే మాత్రం సహించకూడదు పోలీసులు వాళ్ళ పని వాళ్ళు ధైర్యంగా చెయ్యాలి ఇలాంటి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి నాయకుడే ఈరోజు పోలీసులనే బెదిరిస్తున్నారు అంటే ఇక వీళ్ళ అహంకారానికి అద్దే ఉంది అధికారం పోయింది అయినా కూడా వీళ్ళ అహంకారం తగ్గలేదు అంటే వీళ్ళకు దేవుడు ఇంకా నేర్పించాలి I don't know, what did he come in? <laughs>